Hello everyone, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇదైతే Saturday vlog అండి. సాటర్డే మార్నింగ్ లేసేసరికి టైం అయితే నైన్ థర్టీ అలా అయిపోయింది. ఇంకైతే నేను ఫ్రెష్ అయ్యి వంటగదిలోకి వచ్చి వంట పని అయితే పూర్తి చేస్తానండి. ఇంకా అవేమీ వీడియోస్ అయితే తీయలేదు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఎర్రనొక ఉప్మా చేశానండి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి వైట్ రైస్ వండేసాను. అన్నం వార్చగా గంజి వస్తుంది కదండి, ఆ గంజితో షాను మను వాళ్ళకి కుంకుడుకాయ వేసి తలస్నానం అయితే చేసే చేయించేసాను. ఇంకా పిల్లలకి స్నానం అవ్వంగానే నేను కూడా స్నానం అయితే చేసేసి ఫ్రెష్ అయిపోయానండి. ఇంకా లంచ్లోకి కూర అయితే మాత్రము బీరకాయ కూర అయితే వండానండి. ఇంకా లేట్ అయిపోయింది అనేసి తాయితీగా వండితే అవ్వదనేసి ఇంకా డైరెక్ట్గా కుక్కర్ అయితే పెట్టి ఒక విజిల్ వేయించేసి ఇంకా బీరకాయ కూర అయితే వండేసాను అనమాట. ఇప్పుడు టైం అయితే మాత్రము పావుతక్కువ రెండు అలా అయిపోతుందండి. మేము టిఫిన్లు అవి లేట్గా చేసాం కాబట్టి ఆకలి లేదు. ఇప్పుడైతే మేము కూర్చుని భోజనం అయితే చేసేస్తాము. మా వారు లేరు, బయటకు వెళ్ళారు. నేను వచ్చేసరికి లేట్ అవుతుంది, మీరైతే లంచ్ చేసేసేయండి అన్నారు. ఇప్పుడు మేమైతే లంచ్ చేసి ఇంకా ఇంట్లో చేయాల్సినవి చాలా పనులు ఉన్నాయండి, వాటన్నిటిని కంప్లీట్ చేసుకోవాలి. ఇల్లంతా సర్దుకుని నీట్గా శుభ్రం చేసుకోవాలి. మంచాల మీద బెడ్షీట్లు అవి తీసాను, వాటిలోకి మంచివి బెడ్షీట్లు అవి వేయాలన్నమాట. సో ఇంకా బ్లాగ్ అయితే ఇలా కంటిన్యూ అవుతుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి.
మాది లంచ్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. మా వారు ఇంకా రాలేదు. నేను షాను మను కూర్చుని అయితే భోజనం చేసేసాము. తర్వాత మా వారు వచ్చాక భోజనం అయితే చేశారు. ఇప్పుడు ఇంకా నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి లంచ్ తర్వాత వచ్చిన గిన్నెలన్నింటినీ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇంట్లో చాలా పనులు అయితే పూర్తి చేసుకున్నానండి. కాకపోతే పెద్దగా వ్లాగ్ అయితే ఏమీ షూట్ చేయలేదు. సో ఈరోజు ఈ వ్లాగ్లో నేను చాలా విషయాలు అయితే మీతో మాట్లాడతాను. అంటే ఇప్పుడు నాలాగే ఎవరైతే క్రియేటర్స్ ఉన్నారో వాళ్ళకి ఉపయోగపడతాయి. అలాగే చూసే ఆడియన్స్కి ఉన్న ఒక కామన్ డౌట్ ఉంటుంది కదా, అసలు యూట్యూబ్ డైలీ వ్లాగింగ్ని ఎందుకు ఎంకరేజ్ చేస్తుంది, ఈ డైలీ వ్లాగింగ్ వల్ల ఏం ఉపయోగం ఉంది అనేసి కొంతమంది అనుకుంటూ ఉంటారు కదండి. సో వాళ్ళకి అట్ the same time నాలాంటి క్రియేటర్స్ ఎవరున్నా కూడా వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. నాకు తెలిసిన కొన్ని విషయాలను అయితే ఇప్పుడు మీతో నేను షేర్ చేసుకుంటాను. ఇది చాలా ఇన్స్పిరేషనల్గా మోటివేషన్ కింద అయితే ఉంటుందండి. సో ప్లీజ్ వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా వినండి. యూట్యూబ్లో ఇప్పుడు జూలై ఫిఫ్టీన్త్ నుంచి ఒక పెద్ద అప్డేట్ అయితే రాబోతుందండి. సో కొంతమంది నాకు కామెంట్స్లో కూడా అడుగుతున్నారు, కొత్త అప్డేట్ వస్తుందంట, నీ ఛానల్ ఉంటుందో పోతుందో చూసుకో అన్నట్టుగా అడుగుతున్నారండి. మీరెవ్వరు ఏమీ భయపడక్కర్లేదు, లేకపోతే నా ఛానల్ ఎగిరిపోతుంది అనేసి సంతోషపడక్కర్లేదు కూడా. ఎందుకంటే నా ఛానల్ ఎప్పుడూ సేఫ్గా అయితే ఉంటుంది. ఎందుకు అంటే నేను ఎప్పుడూ యూట్యూబ్ రూల్స్కి విరుద్ధంగా నేను ఏ పనులు చేయలేదండి. నేను కాపీరైటెడ్ మ్యూజిక్ వాడడం కానీ, లేకపోతే వేరే వాళ్ళ కంటెంట్ని నేను తీసుకుని నా ఛానల్లో పెట్టుకోవడం కానీ ఇలాంటివి ఏమీ చేయలేదు నేను. అందుకనేసి ఎక్కువగా మూవీ సాంగ్స్ అవి పెట్టి కూడా వీడియోస్ని పెట్టనండి. నాకు భయం ఏమన్నా కాపీరైట్ పడి ఛానల్కి రిస్క్ అవుతుందేమోనని చాలా జాగ్రత్తగా ఛానల్ అయితే నేను పెంచుకుంటూ వస్తున్నాను అనమాట.
మనకి ఒక న్యూ బేబీ పుట్టినప్పుడు ఆ బేబీని మనము ఎంత జాగ్రత్తగా అయితే చూసుకుంటామో అలాగే సోషల్ మీడియాలో ఒక ఇన్స్టాగ్రామ్ పేజీని రన్ చేయాలన్నా, ఫేస్బుక్ని రన్ చేయాలన్నా, యూట్యూబ్ని రన్ చేయాలన్నా అంతే జాగ్రత్తలు తీసుకుని దానికి మనము ఫుడ్ పెడుతున్నట్టుగా వీడియోస్ని రెగ్యులర్గా పెడుతూ దాన్ని పెంచుకుంటూ రావాలన్నమాట. సో నేను ఇదే పని అయితే చేస్తున్నానండి. సో ఇప్పుడు నేను మీకు కొన్ని విషయాలు అయితే చెప్తాను. క్రియేటర్స్ అయిన వాళ్ళకైతే మరీ ఉపయోగపడతాయి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా వినండి. సో చాలామంది నన్ను రెగ్యులర్గా అడిగే కామెంటు, అసలు యూట్యూబ్ డైలీ వ్లాగింగ్ని ఎందుకు ఎంకరేజ్ చేస్తుంది, నీలాంటి వాళ్ళు యూట్యూబ్లో ఎక్కువైపోయారు, రోజు పొద్దున్నే నిద్ర లేచినప్పటి నుంచి రాత్రి వరకు ఇంట్లో ఏం పని చేసుకున్నాము, ఏం వండుకున్నాము, ఏం తాగాము, ఇదే పనులైతే చూపిస్తున్నారు. యూట్యూబు మీలాంటి ఛానల్స్ని తీసి పడేస్తే గొడవ వదిలిపోతుంది అనేసి ఎంతో ఫ్రస్ట్రేషన్తో చాలా కోపంతో కామెంట్స్ అయితే పెడుతూ ఉంటారండి. సో ఫస్ట్ మీ క్వశ్చన్కి అయితే ఆన్సర్ అండి, యూట్యూబ్ డైలీ వ్లాగ్స్ని ఎందుకు ఎంకరేజ్ చేస్తుంది, ఎందుకు యూట్యూబ్ డైలీ వ్లాగ్స్ని తీసి పడేయట్లేదు అన్నది కదా మీ క్వశ్చన్. అథెంటిక్ హ్యూమన్ కనెక్షన్ అండి, నిజమైన జీవితాన్ని చూపించడం. యూట్యూబ్లో fake glamour, scripted drama, click bait కంటే సాధారణ జీవితమైన జెన్యున్ ఎమోషన్స్ ఉన్న వీడియోస్కి ఎక్కువ రీచ్ ఉంటుందన్నమాట. సో డైలీ వ్లాగ్లో చూపించేది నా రోజు ఎలా గడుస్తుంది, నా పిల్లల్ని ఎలా చూసుకుంటున్నాను, నేను ఎలా మేనేజ్ చేస్తున్నాను అన్నది చూపిస్తాను. ఇది చాలామంది జీవితానికి సంబంధించింది. ఆడియన్స్ ఎమోషనల్గా కనెక్ట్ అవుతారనమాట. అందుకే యూట్యూబ్ డైలీ వ్లాగింగ్ని పాజిటివ్ హ్యూమన్ స్టోరీ టెల్లింగ్గా గుర్తించి ఎంకరేజ్ అయితే చేస్తుందండి. మీరు చాలామంది ఈ డైలీ వ్లాగింగ్ తీసేస్తే బాగుండు, లేకపోతే నా ఛానల్ ఎగిరిపోతే బాగుండు అని అనుకుంటారు కదా, అలా అయితే అసలు జరగదండి. యూట్యూబ్లో ఎక్కువగా వ్యూస్ వచ్చే ఒక ఫార్మెట్ ఏంటంటే డైలీ వ్లాగింగ్ అనమాట. సో దీనివల్ల యూట్యూబ్ నుంచి మాకు రెవెన్యూ ఎలా వస్తుందో యూట్యూబ్కి కూడా మా నుంచి రెవెన్యూ అలాగే వస్తుందండి. అంటే మాకు వచ్చే రెవెన్యూలో మాకు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ యూట్యూబ్ ఇస్తే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ యూట్యూబ్ మా రెవెన్యూ నుంచి కట్ చేసుకుంటుంది అనమాట. ఎందుకంటే మాకు ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ని, ఒక ప్లాట్ఫామ్ని క్రియేట్ చేసినందుకు. భోజనం తర్వాత గిన్నెలు తోమడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే నేను బట్టలన్నింటిని మడతలు పెట్టుకుంటున్నాను. బట్టలు మడతలు పెట్టుకుంటూ వేరుశనగ గుళ్ళు ఉంటే వాటిని అయితే తింటున్నాను అనమాట. మా ఇంట్లో వేరుశనగ గుళ్ళు చట్నీ కన్నా ఎక్కువగా మేము తినడానికి అయిపోతున్నాయండి. మొన్న వేరుశనగ గుళ్ళు డీమార్ట్ నుంచి తీసుకొచ్చిన తర్వాత పాడైపోతాయేమో అనేసి వాటన్నిటిని వేపించేసుకున్నాను కదండి. సో అప్పటి నుంచి ఇంకా అదే పనిగా ఏమి తినడానికి లేకపోతే వేరుశనగ గుళ్ళు గుప్పుడు గుప్పుడు తీసుకుని తింటూ కూర్చుంటున్నాం మేము. యూట్యూబ్ డైలీ వ్లాగ్స్ని ఎంకరేజ్ చేయడానికి సెకండ్ రీజన్ వచ్చేసి consistency is content quality. YouTube అల్గారిథంకి consistency అంటే చాలా ఇష్టమండి. డైలీ వ్లాగ్స్ చేసే వాళ్ళు పేరులోనే ఉంది కదండి డైలీ వ్లాగ్స్ అని, ప్రతిరోజు వాళ్ళు వ్లాగ్ అయితే పెడుతూ ఉంటారు. ఇలా కన్సిస్టెన్సీగా వ్లాగ్స్ పెట్టడము యూట్యూబ్ అల్గారిథంకి చాలా ఇష్టం అనమాట. సో వీళ్ళు రెగ్యులర్గా వ్లాగ్స్ని అప్లోడ్ చేస్తూ ఉంటారు, వాచ్ టైం పెరుగుతూ ఉంటుంది. సో యూట్యూబ్కి ఎంగేజ్మెంట్ అన్నది పెరుగుతూ ఉంటుంది. అందుకనేసి యూట్యూబ్ డైలీ వ్లాగ్స్ని ఎంకరేజ్ చేస్తుంది అనమాట. అలాంటి క్రియేటర్స్ను అల్గారిథం న్యాచురల్గా రికమెండ్ చేస్తుందండి. అదే ఎంకరేజ్మెంట్ లాగా మారుతుంది క్రియేటర్స్కి.
ఇక థర్డ్ వచ్చేసి real people, real lifes, real inspiration. అన్నీ గ్లామరస్గా ఉండాల్సిన అవసరం లేదు కదండి. ఒక వర్కింగ్ మదరు వంట చేస్తున్నప్పుడు, ఒక హౌస్ వైఫ్ ఇల్లును శుభ్రం చేస్తున్నప్పుడు, ఒక తల్లి పిల్లని చదివిస్తున్నప్పుడు, ఇలా ఇది ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఇన్స్పిరేషన్ కింద ఉంటుంది. డైలీ వ్లాగ్స్ చేసే వాళ్ళు ప్రతిరోజు మేకప్ వేసుకుని మీ ముందుకు రారు. ఎలా ఉన్నామో మేము అది న్యాచురల్గా మీకు చూపిస్తూ ఉంటాము. ఇలా వితౌట్ మేకప్ న్యాచురల్గా మేము ఉన్నది ఉన్నట్టుగా చూపించడము చాలామందికి నచ్చుతుందండి. అందుకనేసి చాలామంది డైలీ వ్లాగ్స్ని చూడడానికి ఇష్టపడతారు. ఇంకా చాలామంది కామెంట్ పెట్టేది, అసలు నీ వీడియోస్ వల్ల ఏంటి ఉపయోగము, డైలీ వ్లాగ్స్ వల్ల ఏం ఉపయోగం ఉంది అని అడుగుతూ ఉంటారు కదండి. దానికి రీజన్ వచ్చేసి ఆడియన్స్ డిమాండ్ ఎగ్జిట్స్ అనమాట. మీరు చూసారుగా ఈ డైలీ వ్లాగ్స్కి చాలామందికి లక్షల్లో వ్యూస్ వస్తూ ఉంటాయి. ఎందుకంటే కొందరికి లెర్నింగ్ అండ్ టైం మేనేజ్మెంట్ లాగా ఫీల్ అవుతూ ఉంటారు. మరి కొందరికి డైలీ వ్లాగ్స్ చూసినప్పుడు పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. ఇంకా వాళ్ళు మమ్మల్ని చూస్తూ వాళ్ళకి వాళ్ళు రిలేట్ అవుతూ ఉంటారన్నమాట. సో అందుకనేసే డైలీ వ్లాగింగ్ని చాలామంది ఇష్టపడుతూ ఉంటారండి. యూట్యూబ్ సప్లై చేస్తుంది, ఏది ఆడియన్స్ ఎక్కువగా కన్జ్యూమ్ చేస్తే దాన్ని అల్గోరిథం పుష్ చేస్తుంది అనమాట.
టైం అయితే సిక్స్ ఓ క్లాక్ అయ్యిందండి. పిల్లలిద్దరిని తీసుకుని మేమైతే కరాటే దగ్గరికి వెళ్తున్నాము. ఇంకా కరాటే నుంచి వచ్చిన తర్వాత పెద్ద ఏం పని లేదులేండి. అంటే కూరలు ఇందక్కడే వండాను కదా, కూరలు ఉన్నాయి, అన్నం వండుకుని తింటే సరిపోద్ది. ఈరోజైతే ఒక మూవీ చూద్దాం అనుకుంటున్నాను. ఏ శ్రీవారు చూడనా?
ఈరోజు ఎడిటింగ్ వాయిస్ ఓవర్ మీకు నచ్చిందండి. ఎడిటింగ్ అంటే నార్మల్గానే చేశాను, బట్ వాయిస్ ఓవర్లో కొంచెం అక్కడక్కడ మ్యూజిక్ అయితే యాడ్ చేశాను. అది కూడా యూట్యూబ్ ఆడియో లైబ్రరీ నుంచి డౌన్లోడ్ చేసిన మ్యూజిక్ అండి. మీకు ఇలా మ్యూజిక్ ఉంటే నచ్చుతుందా లేదా కామెంట్ చేయండి. నెక్స్ట్ ఈ వీక్ కాకుండా నెక్స్ట్ వీక్ నుంచి వ్లాగ్స్ అయితే మంచిగా ఎడిట్ చేస్తాను మ్యూజిక్ అవి పెట్టి. మీకు నచ్చుతుందో లేదో కామెంట్ చేస్తే నాకు సరిపోతుందండి. నేను మంచిగా చెయ్యాలి వ్లాగ్ ఎడిటింగ్ అని అనుకుంటున్నాను. పిల్లలు ఎదిగిపోయిన తర్వాత నేను ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఎడిటింగ్ కోర్సెస్, ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ అయితే నేర్చుకోవడానికి వెళ్ళాలని కూడా అనుకుంటున్నాను. సో ఇప్పుడు నుంచే ట్రై చేద్దాము నాకు వచ్చినట్టుగా అనేసి అనుకుంటున్నానండి. ఈరోజు ఎడిటింగ్ నచ్చిందా లేదో కామెంట్ చేయండి. ఇంకా మన టాపిక్ అయితే కంటిన్యూ చేద్దాము. ఈ టాపిక్ మీకు అంతగా వినాలి అనిపించకపోవచ్చు, బట్ చాలామందికి ఉపయోగపడుతుందండి. మీలో ఎవరైనా ఏదైనా చేయాలి, యూట్యూబ్ని స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. బట్ ఒక విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోవాలండి, మనం ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు వేరే వాళ్ళు సపోర్ట్ చేయాలి, వాళ్ళ సపోర్ట్తో ముందుకెళ్ళాలి అని అనుకోకూడదు. మనకి మనమే ప్రయత్నించుకోవాలి, మనకి మనమే సక్సెస్ని తెచ్చుకోవాలి. అప్పుడే అది మనకి రియల్ హ్యాపీనెస్ని అయితే ఇస్తుంది. ఈ దుప్పట్లు అవి మొన్న తీసి ఉతికేసానండి. ఇంకా మళ్ళీ అప్పటి నుంచి బెడ్షీట్లు అయితే వేయలేదు, పీరియడ్ వచ్చిందనేసి. ఇంకా ఫిఫ్త్ డే అయిపోయింది కదా అనేసి ఈరోజు మంచాల మీద దుప్పట్లు అయితే వేయడం స్టార్ట్ చేశాను. సో ఇంకా మన టాపిక్ అయితే కంటిన్యూ చేస్తానండి. ఇంకా కొన్ని విషయాలు అయితే నేను మీతో షేర్ చేయాలి.
యూట్యూబ్ డైలీ వ్లాగ్స్ని ఎంకరేజ్ చేయడానికి మరొక రీజన్ వచ్చేసి నో కాపీరైట్ ఇష్యూస్ అండి. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ కంటెంట్ని ఇస్తారు డైలీ వ్లాగర్స్. యూట్యూబ్కి రీయూజ్డ్ కంటెంట్ మీద చాలా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. కానీ డైలీ వ్లాగ్స్ క్రియేటర్స్ వాళ్ళ ఫుటేజు, వాయిస్, ఎడిటింగ్, కాన్సెప్ట్ అన్నీ సెల్ఫ్ మేడ్గానే తీసుకుంటారు. అసలు రీయూజ్డ్ అనే కంప్లైంటే ఉండదు డైలీ వ్లాగింగ్లో. అందుకనేసే యూట్యూబ్ కాన్ఫిడెంట్గా మానిటైజేషన్ ఇస్తుంది మాకు. సో ఫైనల్గా డైలీ వ్లాగ్స్ని యూట్యూబ్ తీసేస్తే బాగుండు, నీ ఛానల్ ఎందుకు వచ్చింది దిక్కుమాలిన ఛానల్, ఎవరికి ఉపయోగం అని కామెంట్ చేసే వాళ్ళకి నా రిప్లై అయితే ఇదేనండి. నేను చేసే డైలీ వ్లాగ్ ఒక షో అయితే కాదు, అది నా నిజ జీవితం. దీనివల్ల నాకు లాభం ఏమిటి అని అడుగుతున్నారు. నేను ఎందుకు చేస్తున్నాను అన్నది చాలాసార్లు చెప్పాను. నేను మనీ ఎర్న్ చేయడం కోసము ఇలా వీడియోస్ అయితే చేసుకుంటున్నాను అని చెప్పాను. ఇది కొందరికి ఉపయోగం లేదు, వేస్ట్ వీడియోస్ అని అనిపించవచ్చు. అలా అనిపించిన వాళ్ళు చూడొద్దు. నేను అసలు ఎవరిని చూడమని బలవంతం కూడా చేయట్లేదు. ప్రతిరోజు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి లేచి ఇంటి పనులు, పిల్లల చదువు, వంట, మళ్ళీ చేసే ప్రతి పనిని కంటెంట్ క్రియేషన్స్ ఇవన్నీ ఒక్క రోజులో బ్యాలెన్స్ చేయడం ఎంత కష్టమో నాకు తెలుసండి. కానీ ఈ జర్నీలో నేను తరచుగా వినే మాటలు ఏంటంటే, ఇది ఎలా కంటెంట్ అవుతుంది, ఇందులో ప్రత్యేకత ఏమిటుంది, ఇలాంటివి అందరూ చేస్తున్నారు కదా, ఇది చూడాలని ఎవరికైనా ఉందా, నువ్వు నీ వేస్ట్ ముఖము, నువ్వు నీ వేస్ట్ వీడియోలు, ఎప్పుడు పోతావో, ఇలాంటి కామెంట్స్ ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా మనసుకి బాధ కలిగిస్తూ ఉంటాయండి. కానీ అలాంటి మాటలు వచ్చిన ప్రతిసారి ఒక కామెంట్ గుర్తొస్తూ ఉంటుంది. అక్క మీ డే చూశాక నేను కూడా నా టైంని మేనేజ్ చేయడం నేర్చుకున్నాను, టైంకి వాల్యూ ఇవ్వడం నేర్చుకున్నాను. అక్క నువ్వు చేసే పనులు చూస్తుంటే నాకు కాస్త ఎనర్జెటిక్గా ఫీల్ అవుతున్నాను. భవానీ గారు మీరు మా అందరికీ చాలా మోటివేషను, మీరు చాలా ఇన్స్పిరేషను అన్న ఈ కామెంట్స్ నాకు చాలా హ్యాపీనెస్ని ఇస్తాయి. అక్కడే నాకు క్లారిటీ వచ్చేస్తుందండి, నా వీడియోలు అందరికీ కాకపోయినా కొందరికైనా అవసరమవుతున్నాయి అనేసి. ఒక్క రోజులో పది పనులు చేసిన వాడిని ఎవ్వరూ ప్రశ్నించరండి. కానీ అదే పనుల్ని కెమెరా ముందు షేర్ చేస్తున్నాను కదా, అందుకనేసే నాకు నెగిటివ్ కామెంట్స్ వస్తూ ఉంటాయి. నన్ను ఇన్స్పైర్ అయ్యి చూస్తున్న వాళ్ళందరికీ నా వ్లాగ్ ఒక డోర్ అయితే, నన్ను నెగిటివ్గా చూసే వాళ్ళకి నేను ఒక మిర్రర్ అవుతానండి. ఎవరికి ఏం కనిపించాలో వాళ్ళ కన్నుల్లో ఉంటుంది. కానీ నేను నా నిజమైన జీవితాన్ని చూపించడానికి నేనైతే వ్లాగ్స్ అయితే చేస్తున్నాను. నేను దీన్ని ఎప్పటికీ ఆపను. Thank you so much అండి. నా వ్లాగ్స్ ఎవరికైతే నచ్చి చూస్తున్నారో వాళ్ళందరికీ thank you so much. And thank you so much again ఎవరైతే నాకు నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారో వాళ్ళకి. ఎందుకంటే ఈ నెగిటివ్ కామెంట్సే నన్ను రోజు రోజుకి మరింత దృఢంగా బలంగా మారుస్తున్నాయి. ఈ సమ్మర్లో నేను తిన్నన్ని మ్యాంగోస్ ఎవరు తినుండరేమోనండి. రోజుకి మూడు నాలుగు కాయలైనా తినేస్తున్నాను. నాకు ఇంకా బాధ వచ్చేస్తుంది, సమ్మర్ అయిపోతుంది, మ్యాంగోస్ అయిపోతున్నాయి ఎలాగా అనేసి. ఇంకా లాస్ట్ మ్యాంగోస్ అండి ఇవి సమ్మర్లోని. మా వారైతే ఫైనల్గా మళ్ళీ రెండు మూడు కేజీల మ్యాంగోస్ అయితే తీసుకుని వచ్చారు. రోజుకి నేనైతే ఒక మూడు కాయలు ఈజీగా తినేస్తున్నానండి. ఈ కాయలు అయితే బంగినపల్లి కాయల కన్నా చాలా టేస్టీగా ఉన్నాయి. ఇవి నీలం కాయలంట, ఎంత బాగున్నాయోని.
టైం అయితే ఫోర్ ఓ క్లాక్ అయ్యిందండి. పిల్లల్ని తీసుకుని డ్యాన్స్ క్లాస్ దగ్గరికి అయితే వెళ్తున్నాము.
భలే వేసుకున్నారా మీరు మ్యాచింగ్లు. తొక్కు షాను, ఉండు నేను వస్తున్నాను, ఎలకో
అక్కడ నుంచి చదువుతుంది.
నువ్వు తొక్కు.
పిల్లల్ని తీసుకుని డ్యాన్స్ క్లాస్కి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి వచ్చేసాక నేను పిల్లల్ని తీసుకుని గుడి దగ్గరికి అయితే వెళ్తున్నానండి. మేము ఈ ఏరియాకి వచ్చి ఒక టూ ఇయర్స్ అవుతుందండి. ఇప్పటికి వచ్చి మేము టెంపుల్ దగ్గరికే వెళ్ళలేదు. అంటే ఇది పిల్లలు స్కూల్కి వెళ్ళే దారిలో ఉంటుంది అనమాట ఈ టెంపుల్. ఎప్పటి నుంచో ఈ టెంపుల్కి వెళ్ళాలి ఈ టెంపుల్కి వెళ్ళాలి అనుకుంటున్నాను, కానీ మరి ఎందుకో ఒక్కోసారి మనం ఎంత అనుకున్నా దేవుడు పిలిస్తే కానీ వెళ్ళలేమంటారు కదా, సో అలా వెళ్ళలేకపోయామండి. ఫస్ట్ టైం అయితే ఈ గుడికి వచ్చాము. ఇది ఆంజనేయ స్వామి గుడి. గుడిలో ఫొటోస్ వీడియోస్ తీయకూడదు కాబట్టి తీయలేదనమాట. చాలా బాగుందండి. ఒక్క గుడిలో చాలా దేవుళ్ళు అయితే ఉన్నారు. సో అక్కడ అయితే చూసుకుని మళ్ళీ నేను పిల్లల్ని తీసుకుని స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. షానుది ఒక టెక్స్ట్ బుక్ అయితే తీసుకోవాలి. గుడి దగ్గరే ఒక షాప్ ఉంటుంది. సో అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. అక్కడికి వెళ్తే వాళ్ళు ఎక్స్చేంజ్కి వేరే బుక్ ఇవ్వాలన్నమాట. మేము వాళ్ళకి ఆ బుక్ తీసుకురాలేదనేసి మళ్ళీ రమ్మంటే మళ్ళీ మా వారిని షానునిచ్చి పంపించాను ఆ బుక్ తెచ్చుకోమని.
టైం అయితే లెవెన్ అయిపోయిందండి. ఇంక ఈ రోజు అయితే పెద్దగా వ్లాగ్ అయితే షూట్ చేయలేకపోయాను. ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక Like చేసి కామెంట్ చేయండి.
Bye bye.
Thank you so much watching this video. Bye bye.
Bye bye.